అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. అమరావతి విషయంలో వైసీపీ మళ్ళీ మడతెట్టింది. నిజంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు వైసీపీని మళ్ళీ ఇరకాటంలో నెట్టాయి. ఫ్యూచర్లో కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళ్ళి నేను ఇది చేస్తాను అని చెప్పి అడగలేని పరిస్థితి ఏర్పడింది. Just because of Sajjala Ramakrishna Reddy గారు. ఎవరైతే 2019 నుంచి 24 వరకు సకల శాఖల మంత్రిగా ఉన్నారో ఆయన స్వయాన సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యల వల్ల జగన్ కనీసం ముఖం ఎత్తుకోలేని పరిస్థితి, మొహం జనాలకు చూపించలేని పరిస్థితి. ఎందుకు ఈ మాట అంటున్నాను కూడా చాలా క్లియర్గా చెప్తా, చిన్న అనాలిసిస్ చెప్తాను. వైసీపీ ఎందుకు యూటర్న్ తీసుకుంది, వైసీపీ స్ట్రాటజీ ఎందుకు మారింది, అమరావతిని రాజధాని అని చెప్పి ఫ్యూచర్లో ఏం చేయబోతుందని కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, మస్ట్గా చూడండి. మీ కామెంట్ నాకు చాలా అవసరం. అండ్ బిఫోర్ that ఒక చిన్న సజ్జల గారు మాట్లాడిన చిన్న వీడియో చూద్దాం.
రాజధాని అయితే it's very much there. ఇప్పటికీ సెక్రటరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, హైకోర్టు ఉంది.
ఉంటుంది.
మూడు రాజధానులు అని ఇంటర్ప్రేట్ చేస్తూ వాళ్ళంతటి వాళ్ళు క్రియేట్ చేసింది ఒక తప్పు.
మూడు
ఎవరు క్రియేట్ చేశారంట? మూడు రాజధానులు అని చెప్పి వాళ్ళు క్రియేట్ చేశారు. వాళ్ళు అంటే టీడీపీ వాళ్ళు క్రియేట్ చేశారా? 2014 నుంచి 2019 వరకు పరిపాలించిన టీడీపీ ప్రభుత్వం ఏం చెప్పింది? అమరావతి రాజధాని అని చెప్పి ఫైనల్ అని చెప్పి చెప్పింది. తర్వాత మీరేం చేశారు? పాలన వికేంద్రీకరణ అని చెప్పి మూడు రాజధానుల కాన్సెప్ట్ పెట్టారు. సో ఆస్ట్రేలియాలో ఇలా జరిగింది, వాళ్ళు కడుపులోకి అన్నం 2-3 చేతులతో తింటున్నారు, మూడు రాజధానులు ఉంటే మూడు చేతులతో తినొచ్చు అని చెప్పి మీరు కాదా చెప్పింది? సరే, ఓకే, ఒక్క నిమిషం. సజ్జల గారు చెప్పింది అయిపోయింది కదా, ఇప్పుడు జగన్మోహన్ చెప్పేది విందాం.
క్యాపిటల్ వస్తాయేమో, executive capital, legislature capital, judicial capital, మూడు క్యాపిటల్ కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష.
మూడు రాజధానులు అని ఇంటర్ప్రేట్ చేస్తూ వాళ్ళంతటి వాళ్ళు క్రియేట్ చేసింది ఒక తప్పు.
మూడు క్యాపిటల్ వస్తాయేమో.
ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ 3 వస్తాయి, అసలు ఇబ్బంది ఏం లేదు. ఏపీ నెక్స్ట్ లెవెల్లో అది అభివృద్ధి జరిగిపోద్ది. ఎక్కడా జరగని అభివృద్ధి కేవలం ఏపీలో మాత్రమే ఉంటుంది. ఏపీ దేశానికే తలమానికంగా చేసే ప్రయత్నం చేస్తానంటూ ఆయన ఆ రోజు నిండు సభలో మాట్లాడిన పరిస్థితి.
బిడ్డ ప్రమాణ స్వీకారం చేసేది, ఆ తర్వాత పాలన కొనసాగించేది విశాఖపట్నం నుంచి అని కూడా చెప్పడానికి
బిడ్డ ప్రమాణ స్వీకారం పక్కన పెట్టేయండి, ముందు విశాఖ గురించి మాట్లాడదాం మనం. సో విశాఖలోనే నేను కాపురం పెడతా అన్నాడు కదా, విశాఖలోనే కాపురం పెడతా అన్నాడు.
నెరవేరుతా ఉన్నా.
కాపురం పెట్టాలని చాలా ప్రయత్నించారు. ఎందుకంటే అక్కడ రిషికొండ మొత్తం గుండు కొట్టేసి ఆ ప్యాలెస్ వేసి దాదాపు ఒక 1000 కోట్లు పెట్టి దాని మీద వెచ్చించి అక్కడ ఇన్స్టెంట్గా నెలల్లోనే బిల్డింగ్ మొత్తం కట్టేశారు. ఓకే, బాగానే ఉంది, అంతా ఫైన్, ఓకే. మరి అమరావతి నిర్మాణం కావచ్చు, అమరావతి విషయం కావచ్చు, అక్కడికి వచ్చేసరికి ఏ స్టెప్ అసలు ముందుకెళ్ళదు.
మన గౌరవం ఏంది, మన వాల్యూ ఏంది, మన క్యారెక్టర్ ఏంది, మన క్రెడిబిలిటీ ఏంది, ప్రతి ఒక్కరూ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఆలోచన చేసుకోవాలి.
అది కూడా కరెక్టే కదా సార్, మరి నిజమే కదా. ఇంకొక వీడియో చూపిస్తా.
To Visakhapatnam, which is going to be our capital. To Visakhapatnam,
Which is going to be our capital. Okay కదా, వింటున్నారు కదా. జగన్మాయని ఎవ్వరూ తక్కువ అంచనా వేయకూడదు.
నా పాలన నెక్స్ట్ జరగబోయేది విశాఖపట్నం నుంచే జరుగుతుంది.
అది కుండబద్దలు కొట్టిన జగన్ అన్న. ఓకే, లాస్ట్ వీడియో. మీకు చిరాకు వస్తుంది అనుకుంటున్నా తెలిసి వీడియోలు చూసి, కానీ నిజం తెలియాలి కదా అందుకోసం.
ఈ సెప్టెంబర్ నుంచి నీ బిడ్డ కాపురం కూడా విశాఖపట్నంలోనే పెడతాడు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అది కాపురం మార్చేశారు, అంతా మార్చేశారు, కట్ చేస్తే ఏం లేదు. సో మ్యాటర్ అదనమాట. ఇప్పుడు ఎందుకు వైసీపీ యూటర్న్ తీసుకుంది అమరావతి విషయంలో అనే దానికి ఒక 2-3 ఎగ్జాంపుల్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకు ఏంటనే దానికి వైసీపీ ఇప్పటికే ఒక మాస్టర్ స్కెచ్ చేస్తుందన్నమాట. సో ఇప్పుడు వైసీపీ యూటర్న్ తీసుకుంది. యూటర్న్ 4 రోజులు పోతే యూటర్న్ రెడ్డి అంటారేమో మళ్ళీ. యూటర్న్ ఎందుకు తీసుకుంది అనే దానికి చెప్తాను. సో ఫస్ట్ వన్ వచ్చేసి 2026 స్థానిక సంస్థలు and 2029 general elections and liquor scam updates. Amaravati 3 లక్షల కోట్ల అప్పు, 3 లక్షల కోట్ల అప్పు. యా, స్థానిక సంస్థల విషయానికి వస్తే సంక్రాంతి తర్వాత, వచ్చే ఏడాది సంక్రాంతి తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, ఏపీలో జరగబోతున్నాయి. ఇప్పటికే దాదాపుగా 80% సిట్టింగ్ స్థానాల్లో వైసీపీ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వాటిని చేజిక్కించుకోవాలని చెప్పి వైసీపీ ప్రయత్నిస్తుంది. దానికోసం అమరావతి అనేది స్ట్రాటజీ అనమాట. ఎందుకు అమరావతి అనే స్ట్రాటజీ విషయానికి వస్తే 2019లో చాలా గట్టి మెజారిటీతో వచ్చిన వైసీపీకి 2024లో చాలా గట్టి దెబ్బ పట్టడానికి కారణం ఫస్ట్ అమరావతి. అమరావతి రైతుల్ని వేధించడం అనేది చాలా పెద్ద మిస్టేక్ వైసీపీ చేసింది. ఇప్పుడు ఎన్ని మార్చుకున్నా, ఎన్ని చేంజెస్ చేసుకున్నా సరే ఆ తప్పు సరిదిద్దుకోలేదు. రీసెంట్గా కూడా అమరావతి అనేది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పి వైసీపీ మాట్లాడిన పరిస్థితి. సో ఇన్ని ఇదిలో ఇప్పుడు అమరావతి రాజధాని ఎటువంటి ఇబ్బంది లేదు అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళగలిగితే గనక 2026 ఎలక్షన్స్లో ఎంపీటీసీ, జడ్పీటీసీ, ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఎంతో కొంత వీళ్ళకి మైలేజ్ వస్తుంది. ఎందుకంటే రీసెంట్గా పులివెందుల్లో ఒంటిమిట్టలో ఓడిపోయారు కదా, దాన్ని ఆ డ్యామేజ్ కంట్రోల్ చేసుకోవడం అనమాట. And second thing, 2029 elections ఒకవేళ స్థానిక సంస్థల్లో వర్కౌట్ కాకపోతే అమరావతి కాన్సెప్ట్ అనేది టార్గెట్ 2029 జనరల్ బాడీ ఎలక్షన్స్. అప్పటిదాకా చాలా స్కెచ్లు ఉంటాయి, ఇంకా మున్ముందు చాలా కోడికత్తి డ్రామాలు ఉంటాయి, ఎవరెవరు లేచిపోవడాలు ఉంటాయి, తర్వాత కోర్టులు కేసులు, అమ్మ బాబోయ్ మెంటల్ ఎక్కిపోద్ది. థర్డ్ వన్ వచ్చేసి లిక్కర్ స్కామ్ అప్డేట్ కదా. సో ఇప్పుడు అమరావతికి సపోర్ట్ చేస్తున్నామంటే కాస్తంత కూటమి సాఫ్ట్ కార్నర్లోకి వెళుతుందేమో వైసీపీ విషయంలో. ఇప్పటికీ అమరావతి అంటే వైసీపీకి అసలు నమ్మకం లేదు బేసిక్గా. పైన అమ్మవారు కింద కమ్మవారు అంటూ చాలా డైలాగులు విన్నాం. అమరావతిలో కేవలం కమ్మోళ్ళ ప్రాపర్టీసే ఉన్నాయి, ఇంకెవ్వరి ప్రాపర్టీస్ లేవు. సో దానికోసం మేము ఇప్పుడు ఫైట్ చేస్తాం మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడారు కదా. సో ఇలాంటి సినారియోలో ఇప్పుడు గనక ఒకవేళ అమరావతికి సపోర్ట్ చేస్తే లిక్కర్ స్కామ్లో ఏమన్నా దూకుడు తగ్గించే అవకాశం ఉంటుంది ప్రభుత్వం తరపున అని చెప్పి వైసీపీ ఒక చీప్ politics చేసే ప్రయత్నం చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఫైనల్గా అమరావతి 3 లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు ఎందుకు స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తున్నానంటే ఇప్పటికే అమరావతిలో దాదాపుగా మొదటి దశలో 30,000 ఎకరాలు భూసేకరణ జరిగింది. ఇప్పుడు రెండో దశలో 40,000 ఎకరాల భూసేకరణ జరిగిపోతుంది. ల్యాండ్ పూలింగ్ అన్నారు కదా, సో ల్యాండ్ పూలింగ్ జరిగిపోతుంది. దీన్ని అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ కావచ్చు, IT companies కావచ్చు, అన్ని నాలెడ్జ్ హబ్లు ఉంటాయి కదా, సో ఆ హబ్లు కావచ్చు, యూనివర్సిటీస్ కోసం, ఇంకా అన్ని రకాలుగా ఒక మహానగరం ఎలా అయితే ఉండబోతుందో దానికి సంబంధించిన అన్ని ఎమ్యూనిటీస్ అక్కడ క్రియేట్ చేయడం కోసం మరొక 40,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ అనేది ఇప్పుడు అమరావతిలో జరుగుతుంది. సో ఈ అమరావతి కోసం ఏదైతే చేస్తుందో దీనికి 3 లక్షల కోట్ల అప్పు అవసరం అంటూ, 3 లక్షల కోట్ల అప్పు అవసరం అని వైసీపీ ఇప్పుడు జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు ఏంటి అంటే ఇదంతా ప్రజల డబ్బు, ఇప్పుడు ఏపీలో డబ్బు లేదు కాబట్టి అయితే కేంద్రం సహాయం చేయాలి, లేదంటే మనం వెళ్ళి అప్పడుక్కోవాలి. అప్పడుక్కుంటే 3 లక్షల కోట్లు ఎవరు కడతారు, తర్వాత అది ప్రజలపై పెనుభారం పడుద్ది అనేది వైసీపీ వాదన. నిజంగా మరి వాళ్ళు ఈ 5 years టెన్యూర్లో ఎన్ని అప్పులు చేశారో అవన్నీ సరే ఇప్పుడు మనం చూసాం, అంతా చేసాం, బాగానే ఉంది. సో ఇప్పుడు ఈ 3 లక్షల కోట్లు ప్రభుత్వానికి భారం అవుతుంది అండ్ ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంది అనేది ఇప్పుడు వైసీపీ చెప్తున్నమాట. ఇలాంటి నేపథ్యంలో వైసీపీ చేస్తున్న విష ప్రచారానికి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్క్రిప్ట్ ఇచ్చారు. ఏమని ఇచ్చాడు? 3 లక్షల కోట్లు అంట, ఒకవేళ ప్రభుత్వానికి భారం అయితే ప్రజలకు భారం అయిద్దంట. ప్రజలకు భారం ఎలా వద్దు కూడా నేను చెప్తా చూడండి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు కావచ్చు, IT హబ్బులు కావచ్చు, నాలెడ్జ్ హబ్బులు కావచ్చు, సో ఇవన్నీ కూడా ప్రభుత్వానికి భారం అవుతాయి అంట. ప్రభుత్వానికి ఎందుకు భారం అవుతాయి? వీళ్ళ పిచ్చకి నిజంగా పరాకాష్ట అనమాట. ప్రభుత్వానికి భారం, దాని గురించి మేము ఆందోళన చేస్తాం, ప్రజల్ని చైతన్యం చేస్తాం. వీళ్ళు ఎన్నాళ్ళు చేసింది సరిపోలా, చైతన్యం చేస్తారంట. వైసీపీ చైతన్యం చేస్తుందంట. ఎంత కామెడీ అంటే నిజం చెప్తున్నా, నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం ఏంటంటే, ఏదైతే వైసీపీ హయాంలో 17 మెడికల్ కాలేజీలు వచ్చినాయి, ఆ 17 మెడికల్ కాలేజీలో 5,000 కోట్ల పెట్టుబడులు ఉన్నాయి. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉంది. ఇప్పుడు ఆ మెడికల్ కాలేజీలు కనీసం అక్కడ పిల్లలు ఉండటం పక్కన పెట్టండి, కనీసం అక్కడికి ఒక ట్రాక్టరో బుల్డోజరో కన్స్ట్రక్షన్ కోసం వెళ్దామన్నా వెళ్ళలేని పరిస్థితి. మొన్నే టీడీపీ వాళ్ళు వెళ్ళిన అన్ని మెడికల్ కాలేజీలు చూపించారు. ఇలాంటి వైసీపీ ప్రభుత్వం మళ్ళీ దీని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు తెలుసా? 5,000 కోట్లు అంటే మామూలు విషయమా? మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అవుతూ ఉంటే మెడికల్ కాలేజ్ అనేవి 5 ఏళ్ళలో కట్టేవి కాదంటారు. మరి రిషికొండ ప్యాలెస్ ఎన్ని రోజులు కట్టారండి మీరు? రిషికొండ ప్యాలెస్ ఎన్ని రోజుల్లో కట్టారు? విత్ ఇన్ 1 year elections ముందు సరిగ్గా మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే వైజాగ్ నుంచి పరిపాలన చేస్తామని చెప్పి మీరు కట్టలేదా? ఎందుకు కట్టారు? విత్ ఇన్ స్పాన్ ఆఫ్ 1 ఇయర్లో రిషికొండ ప్యాలెస్ ఎందుకు కట్టారు? అన్ని కోట్లు చెల్లించి. ఒక పెద్ద అసలు కనీసం ఆ రిషికొండ ప్యాలెస్లో ఒక బాత్రూమ్ షిట్టు కూర్చునే బాత్రూమ్ కమోడ్ ఖరీదు ₹1 కోటి అంట. మరి ఎందుకు? మరి అంత మీ విలాసాల గురించి మీ గురించి అంత ఆలోచించే మీరు ఇక్కడ మెడికల్ స్టూడెంట్స్ గురించి ఎందుకు మాట్లాడరు? అంత మీకు నిర్లక్ష్యం ఏంటి? మెల్లిమెల్లిగా అవుతాయా? జనాల జీవితాలు, పిల్లల ఆశలు ఇవి మీకు లైట్ తీసుకుంటారు. మీ విలాసాలు అయితే ఎలాగైనా చేసుకుంటారు. ఎంతవరకు అది ఎవరు నమ్మాలి? మీరు చైతన్యం చేస్తారా జనాల్ని? అండ్ ప్రభుత్వానికి భారం విషయంలో నిజంగా 3 కోట్ల అప్పు ప్రభుత్వం సెంట్రల్ ఏదైతే కేంద్రం నుంచి రావాలని చెప్పి వైసీపీ చెప్తుందో అది నిజంగా ఒక రకంగా నేను ఒప్పుకుంటా. సరే, ఇన్ని మాట్లాడుకున్నా నెగిటివ్స్ మాట్లాడుకుందాం, మనం పాజిటివ్ కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు సెంట్రల్ నుంచి ఫండ్ రావాలని చెప్తుంది. ఇప్పటికే అమరావతి పునర్నిర్మాణ సభకి మోడీ వచ్చారు, మోడీ మాట్లాడారు, వెళ్ళారు, గట్టిగా చెప్పారు మీకు ఏం కావాలో. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో ఇక్కడ మన ఏపీలో ఉన్న కూటమి ఏదైతే ఉందో బీజేపీ, జనసేన, టీడీపీ, ఈ కూటమి చాలా హై ప్రయారిటీ. సో మనం అడిగిన దానికి వాళ్ళు కాదనట్లేదు, మనం కూడా అడిగేది ఆచితూచి అడుగుతున్నాం. అమరావతి గురించి ఇప్పటికే దాదాపుగా ఒక 80,000 కోట్లు ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ వచ్చింది. దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో ప్రాపర్ వేలో ఖర్చు పెడుతున్నారు. దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోకపోవడం వల్ల కనీసం ఒక 20-30 కోట్లు ఆ చెత్త మొక్కలు తీయడానికి సరిపోయింది. మరి అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రజల మీద భారం పడుద్ది. మరి నిజంగా మీరు ప్రజల మీద భారం పడుద్ది అని అన్న మనిషి అయితే 5 ఏళ్లలో 2019 నుంచి 2024 వరకు కనీసం మాట్లాడాలి కదా. కనీసం మూడు రాజధానులు అన్నారు. ఏ రాజధాని మీరు ఫిక్స్ చేశారు చెప్పండి? ఒక్క రిషికొండ ప్యాలెస్ తప్ప అమరావతిని పట్టించుకున్నారా? పోలవరాన్ని పట్టించుకున్నారా? హంద్రీనీవా కాలువను పట్టించుకున్నారా? కుప్పానికి నీరెళ్ళాయండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరి వల్ల అది? జస్ట్ because of కూటమి సర్కార్, జస్ట్ because of కూటమి సర్కార్. రానున్న రోజుల్లో పులివెందులు కూడా వెళ్తాయని చెప్పి నిండు సభలో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పరిస్థితి. సో వైసీపీ యూటర్న్ తీసుకుంది అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్తా. ఎందుకు అంటే ఇన్ని రీజన్స్ ఉన్నాయి. అండ్ వైసీపీ ఇంకొక నాటకం కూడా ఆడుతుంది చెప్పనా. సజ్జల రామకృష్ణారెడ్డి గారేమో లేదండి, ఒకవేళ 2029లో కనుక వైసీపీ అధికారంలోకి వచ్చి జగన్ ముఖ్యమంత్రి అయితే వైజాగ్ ఎట్టి పరిస్థితులు వెళ్ళరు, వైజాగ్లో కాపురం పెట్టరని చెప్తాడు. మరి ఇటు మాజీ మంత్రి అంబటి రాంబాబు ఏమో లేదు అసలు వైసీపీలో చర్చ జరగలేదు అంటాడు ఆయన. ఇప్పుడు ఎవరు మాటలు నమ్మాలి? మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మౌత్ పీస్ కాబట్టి సజ్జల మాట నమ్మాలా, లేదంటే పార్టీలో ఒక సీనియర్ నేత అడ్వకేట్గా ఉన్న మాజీ మంత్రి అంబటి రాంబాబు నమ్మాలా? ఎవరు నమ్మాలి? సో వైసీపీ ఇన్ని విష ప్రచారాలు చేస్తుంది. సో వైసీపీ యూటర్న్ గురించి మీరు మస్ట్గా ఏమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి ManamTv.